గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణశరణం మమ. గోపకాంతలు బాలకృష్ణుని పిలుస్తున్నటువంటి కీర్తనలో మనం ఉన్నాం. చంచలమణికుండల శ్రీకృష్ణ కృష్ణ, చారు చంపక నాసాముక్తిక శ్రీకృష్ణ కృష్ణ, ఏహి ముదం దేహి శ్రీకృష్ణ కృష్ణ, మాం పాహి గోపాల బాల కృష్ణ కృష్ణ. కుంకుమ పంకిల దేహ శ్రీకృష్ణ కృష్ణ, భక్త శంకర చరణ శ్రీకృష్ణ కృష్ణ. కుంకుమ పంకిల దేహ, కుంకుమ అలంకరించుకున్నాడు. పైగా కుంకుమలను అలంకరించుకునేటప్పుడు నాటి కాలంలో అవి ఒక గుండవలే అక్కడక్కడ జల్లుకోవడం కూడా ఉండేది అని మనకు ఆ నాటి వర్ణనలు బట్టి తెలుస్తుంటాయి. అలా వక్షస్థలంలో వాటిలో కూడా జల్లుకొనుట ఉన్నాయి మంగళకరంగా. అలా జల్లుకున్నటువంటి ఆ కుంకుమ ఈ కదలికల వల్ల వాటి వల్ల చెమట వల్ల కరిగి ఒళ్ళంతా వ్యాపించిపోయింది. పైగా చక్కగా అమ్మ తీర్చిదిద్ది కుంకుమ పెడితే ఆయన అల్లరి వల్ల అదంతా కూడా చెదిరి వ్యాపించిపోయింది ముఖంలో. అలాంటి ఆ కుంకుమతో ఒక బురద వలె కుంకుమ వ్యాపించిపోగా ప్రకాశిస్తున్న దేహంతో ఉన్న స్వామి భక్త శంకర చరణ, భక్తులకు శంకర శుభమును కలిగించేటటువంటి పాదములు కలవాడా. అంటే స్వామి యొక్క చరణములు ధ్యానించే చాలు భక్తులకు శుభం కలుగుతున్నది. అందుకు భక్తులకు శుభం కలిగించే దివ్యమైన చరణము కలిగిన వాడా కృష్ణ ఇలా రావయ్య. లోక సాధకులు అంటే లోకపాలకులు, దేవతలు అని అర్థం. ఈ లోకంలో ఏది సాధించాలన్నా దేవతలే సాధించాలి. ఇంద్రాది దేవతల వల్లనే ఈ లోకం అంతా నడుస్తున్నది. అందుకు లోక సాధకులు అని దేవతలకి ఆ పేరిచ్చిన వాడే పరమాత్మ. అలా సాధింపజేసే శక్తి ఆ దేవతలకు ఆ పరమాత్మ నుంచే లభించింది. అలాంటి దేవతలకు ఆపద వాటిల్లినప్పుడు వారి ప్రార్థన విని వారికి హితం కలిగించడానికే అవతరించాడు. ఆ అవతరించి చేస్తున్న ఈ లీలలన్నీ చాలా బాగున్నాయి. కనుకనే లోక సాధక హితాయ అంటే దేవతలకు శ్రేయస్సు కలిగించడానికై అవతరించినవాడు. ఇది ఒక అర్థం. ఇంకొక అర్థం, అసలైన అర్థం, సమస్తములైన సాధకులకి హితం కలిగించడానికై నువ్వు సాధుకృతం మేలు చేశావు, చాలా బాగైన పని చేశావు, మంచి పని చేశావు. ఏమిటా మంచి పని? ఇదిగో ఇలా అవతరించి మా ఎదుట ఆడడం ఉన్నదే, ఇదే మంచి పని. అందుకు అన్ని విధములైన సాధకులకి హితం కలిగించడం కోసమై మేలు చేసేవయ్య అన్నారు. ఈ ఒక్క వాక్యంలోనే మొత్తం కృష్ణతత్వం నిక్షిప్తం చేశారు. కృష్ణుడు అవతరించి ఎందరెందరిని తరింపజేశాడో. వాత్సల్యాసక్తితో యశోదమ్మ తరించిపోయింది, కాంతాశక్తితో గోపకాంతలు తరించిపోయారు, సక్షాశక్తితో సుధాముడు మొదలైన వారందరూ తరించిపోయారు, ఇక వైరాసక్తితో శిశుపాలాదులందరూ తరించిపోయారు, భయాసక్తితో కంసుడు తరించిపోయారు. ఇలా రకరకాల ఆసక్తులు మనకు కనబడతాయి. అలా కృష్ణుని గురించి వింటూ వింటూ ఆనందించిన వాడు ఉద్ధవుడు మొదలైనటువంటి వారు, ఇంకా శృతదేవుడు మొదలైనటువంటి బ్రహ్మవేత్తలు ఉన్నారు. వీళ్ళందరూ సాధకులే.
అనేక జన్మల యోగం పండి వారికి ఆ కృష్ణ సాన్నిధ్యం లభించింది. స్వామి అవతారమే మేలైన పని, అందులో చేసిన లీలలన్నీ పొగడదగినవి, బాగు బాగు మేలు మేలు అని ఆనందంతో ప్రశంసించదగి హర్షించదగినటువంటి లీలలవి. అందుకే సాధు సాధు కృతమిహ శ్రీ కృష్ణ కృష్ణ లోక సాధక హితాయ శ్రీ కృష్ణ కృష్ణ నారదాది మునిగేయ శ్రీ కృష్ణ కృష్ణ శివ నారాయణ తీర్థవరద కృష్ణ కృష్ణ. 9 చరణాల పెద్ద కీర్తన ఇది. నారదాది మునిగేయ, నారదాది మునుల చేత గానము చేయబడే హే కృష్ణ, నారాయణ తీర్థులకి వరమునిచ్చిన కృష్ణ అని ఈ కీర్తన ఇక్కడికి పూర్తి చేసి ఆ తర్వాత మరొక అందమైన కృష్ణ రూపాన్ని చూపిస్తున్నారు. బాలకృష్ణుడు ఆ కూర్చున్న ఒక భంగిమని ఒక చిత్రం గీసినట్టు చూపిస్తున్నారు, ఒక పెయింటింగ్ వేసినట్టు చూపిస్తున్నారు ఇక్కడ నారాయణ తీర్థుల వారు. భువన భృత్పాదం, ఈ సమస్త భువనాన్ని కాపాడి రక్షించేటువంటి పాదం అది. అటువంటి ఒక పాదాన్ని భూమి మీద పెట్టాడు అన్నప్పుడు ఆయన ఆ జానువులపై ఉన్నప్పుడు ఒక పాదం పెట్టి ఒక చేత్తో వెన్న పట్టుకున్నటువంటి రూపాన్ని చూపిస్తున్నారు. అందులో ఒక మోకాలు భూమి మీద ఉన్నది, ఇంకో మోకాలు కొంచెం ఎత్తిటు చూస్తున్నాడు ఆయన. అందుకు తగులుతూ ఉన్నటువంటిది ఒక పాదం మాత్రమే. ఆ తగిలినటువంటి పాదం చూపిస్తున్నారు. ఇంకో పాదం ఆ మోకాలుతో ఉంది గనక అది ఇటువైపు తిరిగిపోయింది. ఒక పాదం మాత్రమే నేలకు అలా ఆని ఉంది. రెండు మోకాళ్ళు ఆంచలేదు ఆయన. ఒక మోకాలు ఆంచి ఉంచాడు, ఇంకోటి పాదం ఆంచి ఉంచాడు. ఎందుకంటే ఆ వెన్న తీసుకున్నప్పుడు నడవలసిన అవసరం లేదు, అందుకు ఓ మోకాలు పెట్టి ఇంకో కాలు ఎత్తిపెట్టేట. ఎత్తిపెట్టినప్పుడు అరిపాదం భూమికి తగిలింది, ఇంకో అరిపాదం తగలలేదు. అలాంటి ఒక చిత్రాన్ని చూపిస్తున్నారు. అందుకే విన్యస్సైకం భువి భువన భృత్పాదం, ఆ పాదాన్ని, ఆ చిన్ని పాదం దాన్ని ఈ భూమిని కాపాడుతున్నది, భూమిని పోషిస్తున్నది అయిన పాదం అలా పెట్టి ఏకంచ హస్తం, ఇంకో చేతిని కూడా అలా పెట్టేట. అంటే అరచేతిని భూమికి తాకి ఉంచాడు, అరి పాదాన్ని మళ్ళీ భూమికి తాకి ఉంచాడు. ఒక పాదము ఒక చెయ్యి, ఈ రెండింటి భూమి మీద పెట్టి ఇంకో చేత్తో ఏం చేస్తున్నాడంటే హస్తే గృణ్ణన్, ఇంకో చేత్తో వెన్న ముద్ద తీసుకున్నట్ట. ఆ వెన్నముద్ద ఎటువంటి వెన్నముద్ద? మాత్రాచాను ప్రణిహిత మథ స్వాదు హయ్యంగ వీనం. మాత్రా అంటే తల్లి చేత అనుప్రణిహిత, అప్పుడే తీసి ఉంచినటువంటి, చక్కగా సిద్ధం చేసి ఆ వెన్నంతా తీసి అక్కడ పెట్టిందట ఆ తల్లి. అలా తీసి ఉంచినటువంటి వెన్నని హయ్యంగవీనము అంటారు. అప్పుడే తీసి ఉంచినటువంటి వెన్న అది. ఆ హయ్యంగవీనాన్ని తీసుకున్నట్ట. స్వాదు చాలా ఆస్వాదనీయంగా ఉన్నది. ఆ వెన్నని చేత్తో తీసుకున్నాడు. ఇప్పుడు స్వామి యొక్క మూర్తిని మనం భావన చేస్తూ ఉంటే ఒక అరచెయ్యి నేల మీద ఉన్నది, ఒక అరిపాదం నేల ఉన్నది, ఇంకొక మోకాలు నేల మీద ఉన్నది. ఈ చేత్తో వెన్న ముద్ద పట్టుకుని మందహాసం చేస్తూ చూస్తున్నటువంటి మూర్తి. ఇందులో ఆ వెన్న పట్టుకోవడంలో భావం ఏమిటంటే, ఇంతవరకు అంత పాలలోంచి తీసిన సారం నేను తీసుకున్నాను, ఇది నేను అనుభవిస్తున్నాను అని చూపిస్తున్నట్ట. అది అర్థం ఏమిటంటే సకల జగతాం సారభోక్త అహం ఆత్మేతి.
ఈ సకల జగత్తు యొక్క సారాన్ని అనుభవించే ఆత్మస్వరూపుణ్ణి నేనే అంటున్నాడు ఇక్కడ. ఇది మొత్తం వేదాంత రహస్యం ఒక్క మాటలో చూపించాడు. అనుభవం ఉండడానికి కారణం చైతన్యము. లోపల చైతన్యం ఉంటేనే అనుభవం ఉంటుంది. కనుక సర్వ జగతిలోనూ ప్రతి జీవుల్లోనూ ఆత్మరూప చైతన్యంగా ఉన్న పరమాత్మయే అనుభవానికి కారణమవుతున్నాడు. అతడు అనుభవిస్తూ ఉంటాడు. అయితే అన్ని సారములు గ్రహించి అనుభవించేది చైతన్యమని మనకు తెలుస్తూ ఉన్నది. మరి సుఖదుఖాలు ఇవన్నీ కూడాను అంటే అర్థం ఈ దేహమే నేననే భ్రాంతి చేత ఈ సుఖదుఖానుభవం మనకు తెలుస్తున్నాయి. కానీ సర్వజగత్సారమైనటువంటి ఆ చైతన్య రూప అనుభవమే పరమాత్మ. అందుకే సర్వ జగత్తు యొక్క సారమైనటువంటి ఆ ఆనందానుభవమే ఇక్కడ వెన్నగా కనబడితే ఆ ఆనందానుభవం నిరంతరం అదే తన స్వరూపం చెప్తూ దాన్ని పట్టుకున్నట్టు ఆయన. అందుకే సారభోక్త అహం ఆత్మేతి, సర్వజీవులలో ఆత్మరూపముగా ఉంటూ ఈ ప్రపంచ సారాన్ని అనుభవిస్తున్నవాడు నేనే అని కృష్ణ పరమాత్మ చెప్తున్నట్లుగా ఆ వెన్న పట్టుకున్నాడు అని చూపిస్తున్నారు. అటువంటి తత్వస్వరూపుడైన బాలకృష్ణకు నమస్కరిస్తూ సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.